అందరికీ నమస్కారం. నా పేరు Gera Chinnarao. Today is the great day. ఈరోజు మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ డిస్కషన్ మనం మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు టాపిక్ వచ్చేలకే power of commitment. Power of commitment. అసలు కమిట్మెంట్ అంటే ఏంటి? కమిట్మెంట్ ఎందుకోసం తీసుకోవాలి? కమిట్మెంట్ తీసుకుంటే దాన్ని నెరవేర్చుకుంటే వచ్చే లాభాలు ఏంటి? కమిట్మెంట్ ఎలా నెరవేర్చుకోవాలి? ఈ విషయాల గురించి, నాలుగు విషయాల గురించి మీకు డిస్కస్ చేస్తాను. ముందుగా కమిట్మెంట్ అంటే ఏంటో చూద్దాం. సో గడప గడపకి సేఫ్ షాప్లో భాగంగా ఈరోజు 38వ రోజు అనమాట, 38వ రోజు. సో 38వ ఎపిసోడ్ నేను ఈరోజు మీతో డిస్కస్ చేయబోతున్నాను. సో ముందుగా కమిట్మెంట్ అంటే ఏదైతే మనకి కావాలి అని ఖచ్చితంగా ఇది సాధించాలి అనుకొని గట్టి నిర్ణయాన్ని తీసుకుంటామో దాన్నే కమిట్మెంట్ అంటారు. అంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు కొన్ని గట్టి నిర్ణయాలు ఉంటాయి అంటాయి అన్నమాట. అంటే చదువుకునే ప్రాసెస్లో ఫస్ట్ నాకు 6th class వరకు నేను పెద్దగా చదువుకోలేదు, పెద్దగా నాకు బుర్రకెక్కేది కాదు. ఒక ఏజ్ 6th క్లాస్కి వచ్చే ఏజ్లో ఒక హాస్టల్కి వెళ్ళాను. 6th క్లాస్లో ఆ హాస్టల్లో ఒక అనాథ హాస్టల్లో చదువుకుంటూ ఉండేవాడిని నేను. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ అంటారు, అలాంటి హాస్టల్ చదువుకుంటూ 6th class ఒక దూరంగా ఒక స్కూల్కి వెళ్ళి చదువుకునేవాడు. 6వ తరగతిలో 11 ఏళ్ల వయసు, 11 ఇయర్స్ ఏజ్లో నా ఫస్ట్ కమిట్మెంట్ తీసుకున్నాను. కమిట్మెంట్ అంటే తెలుగులో, అచ్చ తెలుగులో నిబద్ధత, డెసిషన్ అంటే నిర్ణయం. సో డెసిషన్ అండ్ కమిట్మెంట్ ఈ రెండింటికి చిన్న వేరియేషన్. డెసిషన్ అంటే నిర్ణయం, కమిట్మెంట్ అంటే నిబద్ధత అని అంటారు. సో 6వ తరగతి చదువుతున్న ఏజ్లో అప్పుడు దాకా నేను నార్మల్గా చదివే వ్యక్తిని అప్పటి నుంచి కొంచెం గట్టిగా చదవాలి. నేను దూరం మా ఇంటి నుంచి దూరంగా వచ్చి చదువుకుంటున్నాను. పెద్ద అయిన తర్వాత చాలా పెద్దగా లైఫ్లో సెటిల్ కావాలి అని డెసిషన్ తీసుకున్నాను ఆ టైం. సో దానికి గల కారణము ఆ టైంలో ఏంటంటే, మాది ఒక చిన్న పూరిల్లు. నేను చదువుకున్న టైంలో 6th class చదువుకున్న టైంలో 96 అనమాట అది. సో పెద్ద గాలివాన వచ్చేసింది మా ఊర్లో. పెద్ద గాలివాన వచ్చిన ప్రాసెస్లో మాది మట్టి గోడలు ఇల్లు, మట్టి గోడలు ఇల్లు అనమాట. చుట్టూ మట్టి గోడలు ఉంటాయి. గోడలు కూడా ఇటుకలు ఇట్లాంటి గోడలు కాదు, అవి మట్టితోనే గోడ కట్టేసేవాళ్ళు. ఇల్లు కూడా పైన పూరీలు అంటే ఇప్పుడు జమ్ము అని, తాటాక్ అని వీటితో కప్పేసిన ఇల్లు అనమాట. ఒక నిట్టాడు ఉండిద్ది, మధ్యలో నిట్టాడు ఉంటుంది. నేను ఆరో తరగతి చదువుకున్నాను. ఆ టైంలో అది 2 రోజులు 3 రోజులు భారీ వర్షం. అలాంటి వర్షంలో ఆ ఇల్లు కూలిపోవటం. అప్పుడు దాకా నాకు దీని గురించి పెద్దగా డబ్బు సంపాదించాలి, లైఫ్లో ఎదగాలి అనగా నాకు అలాంటి ఆలోచనలు ఎక్కువ రాలా. నా కళ్ళ ముందే ఆ ఇల్లు కూలిపోవటం, నైట్ అంతా కూడా ఆ ఇల్లు ఒకవైపు పడిపోతే ఇంకోవైపు మేము మంచం వేసుకొని, అది కూడా కారుతా ఉంటుంది, పరదాలు కట్టి వేసుకొని. సో అలా ఓవర్ నైట్ అంతా కూడా, తెల్లారంతా కూడా, నైట్ అంతా కూడా ఉన్న టైంలో నా మైండ్లో గట్టిగా స్ట్రైక్ అయిందనమాట. సో నేను చిన్నోడిగా ఉన్నాను ఇప్పుడు, బట్ నేను పెద్దోడిగా అయిపోయిన తర్వాత ఇలాంటి సిచ్యువేషను ఎవరికి ఉండకూడదు, నేను బాగా డబ్బు సంపాదించాలి, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అని నా ఫస్ట్ నేను పడే ప్రాబ్లమ్స్, నేను పడే సఫర్ వల్ల నేను ఆరో తరగతిలో 1996లో నేను తీసుకున్న నిర్ణయం. అక్కడి నుంచి నేను నా చదువులో వచ్చిన మార్పు అనమాట. నార్మల్గా చదివే వ్యక్తిని ఒకసారిగా ఎక్కువగా దాని మీద ఫోకస్ చేయడం, అప్పుడు దాకా చిన్న చిన్న పిల్లడే కదా తిరుగుతూ ఉన్నాడు. నాకు ఊహ తెలుసు అండి, నాకు నాలుగో తరగతి నుంచే నాకు ఊహ అన్ని, నాకు నేనేం చేశాను నాకు అవన్నీ గుర్తున్నాయి ఇప్పుడు కూడా. నా మెమరీ అంత ఊరకనే లేదు, ఐక్యూ కొంచెం ఎక్కువగానే ఉంది నాకు, జ్ఞాపకశక్తి ఎక్కువగానే ఉంది, నాకు అన్ని గుర్తున్నాయి బాగా విషయాలు. సో ఆ రోజు చిన్నప్పుడే నేను తీసుకున్న డెసిషన్, లైఫ్లో పెద్ద అయ్యాక పెద్ద స్థాయిలో ఉండాలి, డబ్బు బాగా సంపాదించాలి, నాలాంటి పేదవాళ్ళందరికీ హెల్ప్ చేయాలి అని పెట్టుకున్నాను నేను. అప్పుడు సిక్స్త్ క్లాస్లో బాగా చదవటం మొదలుపెట్టాను. సో సిక్స్త్ నుంచి సిక్స్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. బట్ అక్కడ హాస్టల్స్లో సరిగ్గా ఫుడ్ అది ఇది చాలా ప్రాబ్లమ్స్ వచ్చేలేక ఆ టైంలోనే ఇంకా అక్కడ ఉండలేకపోయి, సో వన్ ఇయర్ చదువుకున్నాక మళ్ళీ మా ఊరు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో సెవెంత్ నుంచి 10th వరకు చదువు. సో సిక్స్త్ క్లాస్లో డెసిషన్ తీసుకున్నా కదా, సెవెంత్కి వచ్చేలకే మొత్తం బాయ్స్ అండ్ గర్ల్స్ అని ఉంటారు. బాయ్స్ సెక్షన్స్ వేరుంటాయి, గర్ల్స్ సెక్షన్స్ వేరుంటాయి. బాయ్స్ సెక్షన్స్లో నేను సెవెంత్ క్లాస్లో టాపర్ లిస్ట్లో GERA CHINNA RAO అని పేరు వచ్చింది. గర్ల్స్ లిస్ట్లో వేరే అమ్మాయి వచ్చింది. సో టోటల్గా నేను నార్మల్గా ఉన్న వ్యక్తిని, నాకు బాగా గుర్తుందనమాట. ఇంగ్లీష్లో ఒకసారి నాకు 0 మార్క్స్ వచ్చినాయి. ఎప్పుడు సిక్స్త్ క్లాస్లో. టీచరు అప్పుడు అరుణా మేడం అని ఒక ఆమె ఉంటారు, కొంచెం గట్టిగా వేరే రకంగా మాట్లాడి మందలించింది.
సో నాకు ఏదైనా డెసిషన్ తీసుకున్నామంటే అలా డబ్బా ఉండేవాడు కాదు. అలాంటి ఇంగ్లీష్లో కూడా చాలా మంచి మార్క్స్ తీసుకోవడం, మ్యాథ్స్ కొంచెం ఎక్కాలు కూడా వచ్చేవి కాదు సిక్స్త్ క్లాస్ వరకు కూడా. బట్ అవి కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవడం, మైండ్లో పెట్టుకోవడం, అన్నీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలా సెవెంత్లో టాపర్ అయ్యాను. నెక్స్ట్ అలానే చదువుకుంటూ కాంపిటీషన్ బాగా ఇష్టం నాకు. ఎవరిదైనా కాంపిటీషన్ ఉంటే మాత్రం వదిలిపెట్టేవాడిని కాదు. అందరిలాగా ఉండేవాడిని కాదు కాదు నేను. అంటే నా డ్రీమ్ చిన్నప్పుడే పడిపోయింది కదా, లైఫ్లో ఎదగాలి. ఆ కేజీఎఫ్ మూవీలో చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చెప్పింది, నువ్వు పెద్ద అయినాక బాగా డబ్బు సంపాదించే బంగారం మొత్తం తీసుకురావాలని ఎట్లయితే చిన్నప్పుడు చెప్పిందో సేమ్ అలానే నాకు చిన్న వయసులోనే మైండ్ డ్రీమ్ పడిపోయింది. మా అమ్మాయి చెప్పలేదు కానీ నాకు నా మనసులో ఉన్న డ్రీమ్ అనమాట. సో ఆ మాదిరిగా నేను నాకు ఫ్రెండ్ సర్కిల్, నేను ఎవరితో అల్లరిచిల్లరగా తిరిగేవాడిని కాదు, ఎవరితో మాట్లాడేవాడిని కాదు. లైఫ్లో ఏదో సాధించాలని తపన చిన్నప్పటి నుంచే ఉన్న ప్రాసెస్ వల్ల 10th class కూడా అలానే స్కూల్లో టాపర్గా స్కూల్ సెకండ్ వచ్చాను. సో ఇంటర్మీడియట్ నెల్లూరు జిల్లాలో చదువుకున్న చిల్లకూరులో, అది కూడా సోషల్ వెల్ఫేర్ కాలేజీలో చదువుకున్నాను. రూపాయి ఖర్చు లేకుండా ఇంటర్మీడియట్ కాలేజీ ఫస్ట్ వచ్చాను. సో ఆ తర్వాత బీటెక్ వడ్లమూడి విజ్ఞాన్ కాలేజ్ అనే కాలేజీలో బీటెక్ చదువుకునే టైంలో సో మళ్ళీ బీటెక్ సంబంధించి కూడా అక్కడ రెండో కమిట్మెంట్ అనమాట. అప్పుడు దాకా తెలుగు మీడియంలో చదువుకున్న వ్యక్తిని సడన్గా ఇంగ్లీష్ మీడియం. సో ముందు అలాంటి కాలేజీలో చదవాలంటే బాగా డబ్బున్న వాళ్ళు చదువుతారు. ఫస్ట్ గీతం యూనివర్సిటీలో నాకు సీట్ వస్తే ఆ గీతం కాలేజీలో నేను బీటెక్ జాయిన్ అవడానికి అక్కడ కౌన్సిలింగ్లో ఆప్షన్ పెడదాకి వెళ్తే అతను అన్నాడు, బాబు ఆ గీతం కాలేజీలో చదువుకోవడానికి వచ్చే వాళ్ళందరూ బాగా రిచ్ కిడ్స్, బాగా డబ్బున్న వాళ్ళు, హెలికాప్టర్ మీద వచ్చి చదువుకొని వెళ్తారు ఆడకే, నువ్వు అక్కడ ఉండి తట్టుకోలేవయ్యా, నువ్వు అంత దూరం వద్దు. సో అంటే నా లైఫ్ నేను అనుకున్నట్టు కాకుండా ఒక పర్సన్ ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్ అతనే డిజైన్ చేస్తాడు. సో ఇదిగో ఈ బ్రాంచ్ నువ్వు ఈ కాలేజీలో నువ్వు జాయిన్ అవ్వు, ఈ పలానా వేరే కాలేజ్ అయితే నీకు ఇట్లా ఈవ్ టీజింగ్లు ఉంటాయి, సారీ ర్యాగింగ్లు ఉంటాయి, ర్యాగింగ్ ఉంటుంది, సో మళ్ళీ నువ్వు తట్టుకోలేవు, ఈ కాలేజీలో ర్యాగింగ్ తక్కువ, మంచి కాలేజీ. సో అలానే బ్రాంచ్ కూడా ఇది తీసుకో, ఈ బ్రాంచ్ అయితే నీకు గవర్నమెంట్ జాబ్లు వస్తాయని నాకు ప్రమేయం లేకుండానే సో వాళ్ళు ఏదైతే చెప్పారో సో అదే నేను okay college, Vignan engineering college and అదేవిధంగా ట్రిపుల్ బ్రాంచ్ కూడా తీసేసుకున్నాను. సో ఇదంతా కూడా నా లైఫ్లో నేను డెసిషన్ సిక్స్త్ క్లాస్లో తీసుకున్న డెసిషన్ అనమాట. ఆ డెసిషన్ వల్ల లైఫ్లో ఏదైనా ఎదగాలి, చేయాలంటే బాగా చదవాలి, చదవాలంటే అల్లాటప్ప చదవకపోతే బాగా చదవాలి అని ఫిక్స్ అయిపోయాను. అలా మంచిగా చదువుకున్నాను, ఉద్యోగం కూడా వచ్చింది. చాలా రకాల జాబ్స్ కూడా రాశాను. ఫస్ట్ అయితే నేను ఆర్ఆర్బి జాబ్స్ రాశాను, బ్యాంక్ జాబ్స్ రాశాను ఫస్ట్లో. తర్వాత నాకే అనిపించింది 2-3 ఎగ్జామ్స్ రాస్తాకెళ్తున్నప్పుడు కుప్పలు కుప్పలు జనాలు వచ్చి కూర్చుంటారు, ఏంట్రా బాబు ఇది ఇంతమంది ఉన్నారు ఆ మనుషులు ఉద్యోగాలు లేక.
ఇలాంటి జాబ్ చేస్తే నేను ఎప్పుడు లైఫ్లో ఎదగాలి, ఎప్పుడు నేను డెవలప్ అయ్యేది అని లెక్చరర్గా జాబ్ చేస్తున్న టైంలోనే మ్యారేజ్ జరగడం కానీ, ఇంకా నా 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 రెండో డెసిషన్ ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయాలి. సెకండ్ డెసిషన్, ఎందుకంటే నేను చేసే జాబ్ వల్ల నాకు ఎటువంటి గ్రోత్ రాదు, నాకు అర్థమైపోయింది. వ్యాపారం మొదలు పెట్టాలి. ఏ వ్యాపారం మొదలు పెట్టాలి? ఆల్రెడీ అక్కడ చాలామంది హాస్టల్స్ నడుపుతూ అటు వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. సో నేను కూడా హాస్టల్స్, నేను వేరే అలా హాస్టల్లో ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవాడిని కదా, మరి నేను ఎందుకు హాస్టల్ పెట్టకూడదు అని నేను ఫస్ట్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ పెట్టాను. తర్వాత అదే ఇయర్లో గర్ల్స్ హాస్టల్ పెట్టాను. ఏమి పెట్టుబడి లేకుండానే జస్ట్ ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో హాస్టల్ అంటే పెట్టి ఒక బోర్డు పెట్టేసి జనాభా రాగానే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్వాన్స్, వాళ్ళ ఆ డబ్బులతో సరుకులు తెచ్చి సామాన్ కొద్ది కొద్దిగా తెచ్చి ఫస్ట్ రెంటెడ్ సామాన్గా, నా దగ్గర సామాన్ కూడా లేకపోతే ఆ కుర్చీలు టేబుల్స్ కూడా రెంట్ తెచ్చుకునేవాడిని, వంట సామాన్ కూడా రెంట్ తెచ్చుకొని అలా నడుపుతూ రూపాయి లేకుండా ఆ వచ్చిన డబ్బుతోనే ఇన్వెస్ట్ చేసుకుంటూ ఆ విధంగా మెల్లమెల్లగా బిజినెస్ అనేది సెకండ్ కమిట్మెంట్ అనమాట, రెండో కమిట్మెంట్. ఆ విధంగా 2008 నుంచి 2018 19 వరకు కూడా హాస్టల్ అని, హోటల్ అని, కర్రీ పాయింట్ అని, రెస్టారెంట్ అని ఇలా ఏది కూడా వదిలిపెట్టకుండా లైఫ్లో ఏదో చేయాలి, సాధించాలని తపన ఉన్న వ్యక్తిగా అటువైపు కాలేజీలో పనిచేస్తూ ఇక్కడ ఈ పనిచేస్తూ ఇది చేస్తున్నా కూడా. ఇది నా రెండో కమిట్మెంట్. దాంట్లో కూడా నేను టాపర్గా ఉంటాను. కాలేజీలో పనిచేసేటప్పుడు అక్కడ చైర్మన్ దగ్గర మంచి పేరు రావాలని, కాలేజీలో మంచి పేరు రావాలని, స్టూడెంట్స్ దగ్గర మంచి పేరు రావాలని, స్టూడెంట్స్కి అందరూ నార్మల్ పాఠాలు చెప్తే నేను ఆ టైంలోనే పీపీటీలతో పాఠాలు చెప్పేవాడిని, క్లాసెస్ ప్రజెంటేషన్ ఇచ్చేవాడిని. అంటే ఎక్కువ మందికి అట్రాక్ట్ చేయటం నాకు ఫస్ట్ నుంచి హ్యాబిట్ అనమాట. అట్రాక్ట్ చేయడం అంటే that means నేను బాగా హార్డ్ వర్క్ చేసేవాడిని, ఇంత చేయమంటే ఇంత చేసేవాడిని. అలా ఎందుకు చేసేవాడిని అంటే నాకు ఎక్కువ ఎక్కువ పేరు రావాలి, నా క్లాస్లో ఎక్కువ మంది పాస్ కావాలి. సో ఇలా నా తపన నేను కాలేజీలో పనిచేసేటప్పుడు కూడా. సో అలానే నేను చేసే హాస్టల్ హోటల్ వ్యాపారాలు కూడా సో లాభాలు రాకపోయినా మంచి పేరు రావాలి, మంచి క్వాలిటీ రావాలి అని అలా చేస్తూ ఉండేవాడిని. తక్కువ అమౌంట్తో ఎక్కువగా చేస్తున్న ప్రాసెస్లో సడన్గా 2018లో సేఫ్ షాప్ అనే అవకాశం నా లైఫ్లోకి వచ్చేసింది. నా మూడో commitment. Safe shop before hostel, hotel, curry point, restaurant, కాలేజీలో ప్రొఫెసర్గా ఎన్నో పనులు చేస్తూ ఎంతో బిజీగా ఉన్న వ్యక్తిని సేఫ్ షాప్ నా దగ్గరికి వచ్చినప్పుడు సేఫ్ షాప్ గురించి ఇక్కడ ఇప్పుడు చాలామంది మీరు వెళ్ళి ప్లాన్ చెప్తా ఉంటే వాళ్ళందరూ లెక్క చేయట్లేదు, వాళ్ళందరూ వింటలేదు అని మీరు ఎట్లయితే ఫీల్ అవుతారో, నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను వినలేదండి. నేను అస్సలు వినలా.
సేఫ్ షాప్లో ఎవరైనా వచ్చేటప్పుడు అట్లానే ఉంటారు సార్. ఎవరైనా అంటారు, నేనే కాదు, మీరే కాదు, ఎవరైనా దీంట్లో వచ్చేటప్పుడు అంతే ఉంటారు. సో వచ్చిన తర్వాత ప్లాన్ విన్న తర్వాత మనకి ఇష్టమైన ఇష్టం కాకపోయినా బలవంతంగా జాయిన్ అయితే ఆ తర్వాత వచ్చే డెసిషన్, ఒక మీటింగ్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చే డెసిషన్ మన లైఫ్ మారుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దాకా నేను చూపించింది ఒకసారి మళ్ళీ అంటే జస్ట్ 1 మినిట్ చూపిస్తాను చూడండి. ఇగో చూడండి, ఇగో నా పేరు ఆల్రెడీ మీకు చెప్పాను, నా టెస్ట్ మనీ కూడా మీకు ఆల్రెడీ ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వచ్చాను, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ కూడా చూపిస్తాను. సో నేను 1 to 5 చదువుకున్న స్కూలు, 6th class చదువుకున్న స్కూలు, 7th 10th చదువుకున్న స్కూలు, స్కూల్లో టాపరు, 492 మార్క్స్, ఇంటర్మీడియట్ నెల్లూరు జిల్లాలో చిన్నకూరులో ఇంటర్మీడియట్ కాలేజీలో ఫస్ట్, బీటెక్ వడ్లమూడి నగర్లో, అది కాలేజీ వచ్చాక చుట్టాల కాలేజీలో 10 ఏళ్ళ పాటు పనిచేశాను. అండ్ ఎంటెక్ కూడా చేశాను, గేట్ క్వాలిఫైడ్. ఆ తర్వాత వేరే కాలేజీ 3 ఏళ్ళ పాటు పనిచేశాను అసిస్టెంట్ ప్రొఫెసర్గా. ఇలా చేస్తూ ఇంకా నేను వ్యాపారాలు చేస్తున్నా కదా, Krishna point, coaching centre, boys hostel, girls hostel, restaurants, curry points, ఇవన్నీ నేను చేస్తున్న వ్యాపారాలు. ఇవన్నీ చేస్తూ ఒక ఫేస్బుక్ ద్వారా నాకు అవకాశం వచ్చినప్పుడు ఇవన్నీ నేను ఆ రోజు డెసిషన్ తీసుకున్నాను. నా లైఫ్లో మూడోసారి డెసిషన్ తీసుకున్న రోజు ఈ రోజు. సేఫ్ షాప్లో ఎంటర్ అయిపోతాం. ఏదైతే జరిగింది, ఎన్నో చేసాం లైఫ్లో, ఇది కూడా ఒక ప్రయత్నం. కొండకు ఎండు కట్టి లాగుతున్నాం, వస్తే కొండ వచ్చింది, లేకపోతే ఎండుకు పోయింది అన్నట్టుగా డెసిషన్ తీసుకున్నాను. సో వర్క్ ఫస్ట్లో స్టార్ట్ చేయలేదు, బట్ తర్వాత వర్క్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత సింపుల్ సింపుల్ డిసిషన్ అయితే చాలామంది బిలీవ్ చేయలేదు, నమ్మలేదు. సో మొత్తానికి నేను నెగిటివ్ అయిపోయాను. అయినా ఒక మీటింగ్కి వెళ్ళిపోయి ఇంకోటి వికాస్ గురించి అనే వ్యక్తిని లైవ్లో చూసి ఆ రోజు సేఫ్ షాప్లో తీసుకున్న డెసిషన్ ఈ రోజు నన్ను డైమండ్గా కూర్చోబెట్టింది. సో ఆ విధంగా మళ్ళీ రావడం రావడం చిన్నపేటలో ఆఫీస్ ఓపెన్ చేశాను. సో నెక్స్ట్ ఫస్ట్ కార్ అచీవ్మెంట్ చేశాను. బిఫోర్ సేఫ్ షాప్ ఎలా ఉండేది, నా లైఫ్ మారిపోయింది. జాబ్ మానేసేసాను, జాబ్ రిజైన్ చేసి ఫుల్ టైం దిగాను. వర్క్స్ కాంటాక్ట్లు ఉన్నాయి, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్, మళ్ళీ అలా డబ్బాగా చేయాల. సేఫ్ షాప్లో సక్సెస్ కావాలంటే ఒకసారి సక్సెస్ కాక ఫెయిల్ అయినా సరే మళ్ళీ ఎలా చేయాలో ఏం చేయాలో నేర్చుకొని ఆ నుంచి ఫస్ట్ ఫ్రెషర్ లెవెల్లో బ్యాంకాక్ టార్గెట్ విన్ అయ్యాను. తర్వాత రెండో కాంటెస్ట్ యూరోప్ విన్ అయ్యాను. బ్యాంకాక్ 3 సార్లు వచ్చా, యూరోప్ ఒకసారి వచ్చా, ప్యారిస్ స్విట్జర్లాండ్. నెక్స్ట్ అట్లానే మూడో టార్గెట్ బ్యాంకాక్ విన్ అయ్యాను. నాలుగో టార్గెట్ అంటే మూడో టార్గెట్లో మళ్ళీ చూడండి కరోనా టైంలో మళ్ళీ ఇంత పెద్ద డబ్బులు వచ్చినాయి చూడండి. నెక్స్ట్ కొరలు అయిపోయాను, మళ్ళీ కొరల లెవెల్లో కూడా మళ్ళీ బ్యాంకాక్ టార్గెట్ విన్ అయ్యాను. సో ఆ విధంగా ర్యాంకులు అయిపోయినాయి, సన్మానాలు జరుగుతున్నాయి. సో ర్యాంక్ 3 తర్వాత నేను ఎవరు చూసి మోటివేట్ అయినా అదే వికాస్ గురించి నన్ను శబాష్ శబాష్ అని మెచ్చుకోవడం జరిగింది. ర్యాంక్ 4 అయిపోయాను, డేట్లు కూడా చూడొచ్చు. ర్యాంక్ 5 అయిపోయాను, ర్యాంక్ 5, ర్యాంక్ 6, ర్యాంక్ 6 అయిపోయింది. ర్యాంక్ 6 సోమశేఖర్ మాజీతో సన్మానం జరిగింది. 1,12,000 రూపాయలు చెక్కు తీసుకున్నాను. టోపాజ్ అయిపోయాను, సారీ ఎమరాల్డ్ అయిపోయాను.
టోపాజ్ లెవెల్లో గోవా అయిపోయింది. నెక్స్ట్ ఎమరాల్డ్ 12/6/2022 జరిగింది. మళ్ళీ 1,62,000 చెక్ తీసుకున్నాను. నా అకౌంట్లో పడిన డబ్బులు అవి. అర్జున్ అవార్డు ఇండియా నెంబర్ 1 టీం అని పేరు వచ్చింది. మళ్ళీ 3,26,000 చెక్ వచ్చింది. అండ్ ఏప్రిల్ 2023లో 3,26,000 కానీ ట్యాక్స్ కట్టే వచ్చిన డబ్బులు అవి. రూబీ అయిపోయాను. రూబీ సల్మాన్ తీసుకున్నాను. 80 lakhs పెట్టి ఇల్లు తీసుకున్నాను. అంటే ఈ బిజినెస్ ద్వారా వచ్చిన డబ్బులు ఇవన్నీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ వచ్చిన డబ్బులు ఇవన్నీ కూడా ఊరికనే అలా టప్పగా రాలా. చూడండి, ఫస్ట్ ఇయర్ లక్ష నాకు, మా మిస్సెస్ 40,000, తర్వాత 2,45,000, 1,20,000. సో అలా తక్కువ డబ్బులతో స్టార్ట్ అయ్యి మూడో సంవత్సరానికి వచ్చి నాలుగో సంవత్సరానికి నాకు 15 లక్షలు, మిస్సెస్ 9 లక్షలు, ఇద్దరి మీద 25,62,000 వచ్చినాయి. సో ఇది బిజినెస్ పవర్. బ్యాంక్ ఆఫ్ సర్వీస్ ఇచ్చాం, టర్కీ సప్లైలు ఇచ్చాం. అండ్ ఇవన్నీ కూడా పాస్పోర్ట్లు, వీసా, టర్కీ వీసా, ఇంకా ప్యారిస్ స్విట్జర్లాండ్లో. ఆ విధంగా ప్యారిస్ ట్రిప్ నేను మాధవ సార్ ఇద్దరు విన్ అయ్యి
యుద్ధం యుద్ధం. సాధించాలని పట్టుదలుంటే సాధించలేనిది ఏముంటుంది?
ప్యారిస్.
యుద్ధం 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 యుద్ధం.
సో ఆ విధంగా ప్యారిస్ స్విట్జర్లాండ్ అంటే ఫ్యామిలీకి మంచి లైఫ్.
ఏదైనా.
4 ఏళ్ల వయసులో బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇదే లైఫ్ ఎలాంటి లైఫ్ తీసుకున్నాడు చూడండి.
సిన్నోడా ఓ సిన్నోడా, సిన్నోడా ఓ సిన్నోడా, సిన్న సిన్న మేడ సిత్తరంగ చూపిస్తాది సంబరాల జాడ.
చూడండి, మనం తీసుకున్న నిర్ణయం.
ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరముంటదా?
తర్వాత 3,73,000 చెక్కు ర్యాంక్ 9 అండ్ 40 మంది బ్యాంకాక్ తీసుకెళ్తాం. మళ్ళీ ఓపెన్ అయిపోయాను. మళ్ళీ 30 మంది బ్యాంకాక్ తీసుకెళ్తాం. మళ్ళీ చూస్తే ఇంకా కొత్త కారు కూడా కొన్నాను. ఎస్ఆర్నో Apple mobile, Apple laptop, Apple mobile, Apple laptop and అదేవిధంగా న్యూ కార్. ఎస్ఆర్నో ఇవన్నీ దేని ద్వారా వచ్చినాయి సార్? సేఫ్ షాపులో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, నిర్ణయం తీసుకున్నాను. అండ్ అదేవిధంగా కమిట్మెంట్ కూడా తీసుకున్నాను. కమిట్మెంట్ అంటే నిబద్ధత. సో ఇది నా బిజినెస్, నా అప్లైన్ కాదు, నా డౌన్లైన్ కాదు. ఎవరు పనిచేసినా పని చేయకపోయినా, నా అప్లైన్ పనిచేసినా పని చేయకపోయినా, నా డౌన్లైన్ పనిచేసినా పని చేయకపోయినా, ఎవరు పనిచేసినా పని చేయకపోయినా నేను ఫిక్స్. నేను గ్యారంటీగా ఈ బిజినెస్ సక్సెస్ కావాలి, డైమండ్ కావాలి, నేను ఫిక్సే కదా. అందుకనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకునేది లేదు.
ఏదో అందరు చాలా మంది మాటలు మాత్రం చెప్తారు, నేను అట్లా చేస్తాను, మా టీంకి ఎలా చేస్తాను, ఇలా చేస్తాను, మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ మాటలు కాదు. సో సేఫ్ షాప్ బిజినెస్లో నేను వచ్చాక మాటలు మాత్రమే కాదు, చేతలు చేసి చాలా మందికి చేసుకుంటూ వచ్చాను. సో ఈరోజు మీ అందరికీ నేను మళ్ళీ చెప్తున్నాను, డెసిషన్ తీసుకోండి, కమిట్మెంట్ తీసుకోండి. కమిట్మెంట్ తీసుకుంటే మీరు, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ లైఫ్లో మీరు చూడని అచీవ్మెంట్లు అన్నీ మీరు చూస్తారు, ఎప్పుడు పొందని ఆనందాన్ని పొందుతారు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ బిజినెస్లో ఆషామాషిగా చేయొద్దు. ఒక 4 సంవత్సరాలు, 4 ఏళ్ళు మన కోసం, మన ఫ్యామిలీ కోసం ఒక ఉద్యమంలాగా, ఒక దీక్షలాగా వదిలిపెట్టకుండా everyday plan follow, plan follow DD, plan follow DD, plan follow DD. ఒక టార్గెట్ పెట్టుకున్నామంటే టార్గెట్ కొట్టి చూపించాలా. బ్యాంకాక్ విన్ అవ్వాలా, విన్ అవ్వాల్సిందే. ఏ అప్లై అయితే పర్లేదు, ఏ డౌన్ అయితే పర్లేదు. ప్లాన్ చెప్పడం మనకు వచ్చా, ఎస్ వెళ్ళిపోవటం. ప్లాన్ వస్తే వెళ్ళిపోవటమే. వెళ్ళిపోయి ప్లాన్ చెప్తూ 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 బెస్ట్ ప్లానర్ అయిపోతాం. అదేవిధంగా మనుషులు ఎవరైతే నిన్ను నో అంటారు, నో అంటారు, నో అంటారు, నో అంటారు, రాటు తెలిపోతాం. మనలో ఉండాలి ఆ డెసిషన్ మేకింగ్, ఆ కమిట్మెంట్ అనేది మనలో ఉండాలి. ఎదుటి మాట్లాడే మాటలు పెట్రోల్ పోసినట్టు అనిపించాలి. మనలో అగ్గి ఉంటే ఆ అగ్గి మీద పెట్రోల్ పోసిన బగ్గు అనేది ఎలా మండిద్దో అలా మండాల. నేనైతే అలానే ఉంటా. ఈ రోజుకు నేను ఆన్ఫీల్డ్ రోడ్లో వెళ్తూ ఎంతో మంది నో చెప్తారు, అయినా నో ప్రాబ్లం. ఎవరైతే నో చెప్తారో నో అనే వాళ్ళు ఎస్ అనిపించడం నా పని. ఒకరోజు మీరే చూడండి ఏ రోజు ఎక్కడ ఉంటాను. ఇదే వారంలో ఏలూరు ఒకసారి వెళ్ళి వచ్చాను, ఖమ్మం ఒకసారి వెళ్ళి వచ్చాను, ఖమ్మం ఇల్లందు వెళ్ళి వచ్చాను, మొన్న నర్సాపేట సత్తెనపల్లి వచ్చాను, గుంటూరులో లోకల్గా తిరుగుతూ ఉన్నాను. ఈరోజు మళ్ళీ మాచర్ల వెళ్తున్నాను. ఒకరోజు ఒక ఏరియా, ఒకరోజు ఒకే చోట అంటూ ఏం లేదండి. నా టీం ఎక్కడైతే ఉందో ఆల్ ఇండియా లెవెల్లో అన్ని చోట్ల తిరుగుతున్నాను. డెసిషన్ తీసుకోండి, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం మీ జీవితం. మీరు మంచి నిర్ణయం తీసుకుంటే మంచి జీవితాన్ని పొందుకుంటారు. కన్ఫ్యూజన్లో ఉంటే ఇక మీరు సక్సెస్ కాలేదు. 6th క్లాస్లో నేను తీసుకున్న డెసిషన్ ఈరోజు నన్ను రిచ్ పర్సన్గా నిలబెట్టింది. నేను పెద్ద అయిన తర్వాత ఇలాంటి పూరి గుడిసెలో నాలాంటి వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదు, నేను బాగా డబ్బు సంపాదించాలి, 10 మందిని డబ్బు సంపాదించేలా చేయాలని ఆ రోజు తీసుకున్నాను. అంటే డబ్బు సంపాదించాలని చేయడం కాదు, నేను డబ్బు సంపాదించి హెల్ప్ చేయాలనుకున్నాను, దానం చేద్దాం అనుకున్నాను. బట్ ఈ రోజు నా దగ్గర ఉన్న డబ్బులు ఎవరికి దానం చేయట్లేదు. బట్ చాలా మంది పేదవాళ్ళని తీసుకొచ్చేసి ఈ బిజినెస్ దగ్గర నిలబెట్టి వాళ్ళని డబ్బున్న వాళ్ళు చేస్తున్నా. అంటే నా దగ్గర డబ్బులు ఖర్చు పెట్టి పని లేకుండా వాళ్ళకి డబ్బు వచ్చేలా చేస్తున్నా ఈ బిజినెస్ ద్వారా.
సో అలా నేను తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉన్నాయో ఆ డెసిషన్ అని కూడా అన్నింటిలో నేను నిలబడ్డాను, సక్సెస్ అయ్యాను. కాబట్టి మీరు కూడా అలానే నిలబడి సక్సెస్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తాను. Thank you so much. అందరికీ ధన్యవాదాలు. This is Gera Chinnarao signing off. జై హింద్, జై హో safe shop. All the best August. God bless you. ఖచ్చితంగా ఈ కాంటెస్ట్లో ఇక్కడున్న 62 మంది మీరు 100% ఈరోజు కమిట్మెంట్ తీసుకొని ఆన్ఫీల్డ్ అనుకుంటులో కష్టపడి వర్క్ చేసి రేపొద్దున నాతో పాటు బ్యాంకాక్ ట్రిప్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రానున్న 2020, సారీ, 2026, 27 కల్లా ఇక్కడున్న ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్కరూ సొంత ఇల్లు కట్టుకుంటారు, సొంత కార్లు, సొంత ఇల్లులు, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉండి మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యి, మీకు కావాల్సినంత గోల్డ్, మీకున్న అప్పులు క్లియర్ అయిపోయి, మీ అనారోగ్య సమస్య క్లియర్ అయ్యి, ఎవ్రీథింగ్ క్లియర్ అయిపోయి ఒక మంచి లైఫ్ స్టైల్ తీసుకొని, సో మీరు మీ లైఫ్ కొన్ని వందల మందికి, వేల మందికి ఇన్స్పిరేషన్ నిలబడుతుంది. నిలబడేలాగా మీరు కష్టపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. Thank you. అందరికీ ధన్యవాదాలు. This Gera Chinnarao signing. జై హింద్, జై హో safe shop. All the best August. God bless you. అలానే కొంతమంది టాప్ లీడర్స్తో మాట్లాడి క్లోజ్ చేస్తాను.